శ్రద్ధగా దేవుని యొక్క మాటలు విందాం. మహోన్నతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. అందరూ ఆమేన్ చెబుదామా? ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ దినము కొరకు అనగా ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై రెండవ తారీఖు ఉదయకాలంలో దేవుని యొక్క మాటలను చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి.
ఆమేన్.
ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
ఆమేన్.
ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. అందరూ ఆమేన్ చెప్తూ విందాం.
ఆమేన్.
సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి.
ఆమేన్.
కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
ఆమేన్.
పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి.
ఆమేన్.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
ఆమేన్. గ్లోరీ.
ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు. ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియు దాన్ని అతిక్రమింపదు.
ఆమేన్.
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 ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు పుత్ర స్వీకారము మూడవ భాగము. ఎందుకంటే పుత్ర స్వీకారం అనేది నాలుగు భాగాలు ప్రవక్త బోధించి ఉన్నారు. అందులో పుత్ర స్వీకారం మూడవ భాగము మే నెల ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఇప్పుడు పుత్ర స్వీకారం మూడో భాగం అనే అంశంలో నుండి కొన్ని విషయాలు మనము చదువుకుందాం. ఆయన దేవుడు కాబట్టి ఆయన దేవదూతలను సృష్టించెను,
ఆమేన్.
మరియు దేవదూతలు ఆయనను ఆరాధించారు. దేవదూతలు ఇంకనూ ఆయనను ఆరాధించుచున్నారు. దేవుని సన్నిధిలో నిలిచి ఉండి ఆయనను ఆరాధించుచున్న దూతలు ఆరు రెక్కలు కలిగి ఉన్నారు. వారు రెంటితో తమ ముఖమును కప్పుకొని, రెంటితో తన కాళ్లను కప్పుకొని, రెంటితో దేవుని సన్నిధిలో ఎగురుచు దివారాత్రులు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయుచున్నారు.
ఆమేన్.
లేఖనములు దాని గూర్చి ఆ విధంగా చెప్పుచున్నాయి. వారు ఆయనను ఆరాధించుచున్నారు. ఆమేన్.
ఆమేన్.
వారు ఆయనను ఆరాధించుటకు సృష్టించబడ్డారు.
గ్లోరీ.
ఆయనలో రక్షకుని గుణలక్షణములు కలవు. ఆ జీవులలో పాపము లేదు, లేదా పాపపు ఆలోచనలు లేనప్పుడు ఎలా నశించిపోగలరు? అది సాధ్యము కాదు. కాబట్టి నశించుటకు అసాధ్యము. చూడండి, అసాధ్యము కలది సృజించబడాలి. ఇప్పుడు దేవుడు పాపములో పడిపోయిన వారి కొరకు రక్షకుడుగా రావాలి. ఆయన లోపల సృష్టించువాడుగా ఉన్నాడు. ఆయన రక్షకుడని మీరు విశ్వసించుచున్నారా?
ఆమేన్.
ఆయన స్వస్థపరచువాడని విశ్వ మీరు విశ్వసించుచున్నారా?
ఆమేన్.
రక్షింపబడవలసినది, స్వస్థపరచబడవలసినది ఏది లేనట్లయితే ఎలా? చూశారా? ఆ విధముగా ఉన్నది, ఆ విధమైనగా ఉన్నది సృష్టించబడవలసి ఉన్నది.
ఆమేన్.
అంటే పతనమైపోయి రోగములలో పడిపోయేది సృష్టించబడవలసి ఉన్నది. కానీ ఆయన దాన్ని ఏ విధంగా చేయుటలేదు. కానీ ఆయన ఆ విధముగా చేయుటలేదు. కానీ మానవుణ్ణి ఆయన స్వేచ్ఛగా ఎంపిక చేసుకునే విధానములో సృష్టించెను.
ఆమేన్.
నీవు దీన్ని తీసుకొనినట్లయితే నీవు జీవిస్తావు, నీవు దీన్ని తీసుకొనట్లయితే నీవు మరణిస్తావు. ఈ లోకంలోనికి వచ్చు ప్రతి వ్యక్తి ఇంకనూ దాన్ని కలిగి ఉన్నాడు.
ఆమేన్.
దేవుడు తన ముందు జ్ఞానము ద్వారా ఎవరు చేస్తారు, ఎవరు చెయ్యరు ఎరిగి ఉన్నారు. ఆమేన్. నిన్నటి దినమున ఒక వేదాంత పండితుడు నన్ను ప్రశ్నించాడు. అతను నా కూటములకు హాజరయ్యాడు, లేదా నా టేపులు విన్నాడు. అతను అడిగాడు ఒక్క ప్రశ్న, అయితే దేవుడు సర్వాంతర్యామి, ఆయన అన్ని చోట్ల ఉంటాడా? నేను చెప్పాను, సర్వాంతర్యామి అనే పదము చెప్పిన విధానములో ఆయన సర్వాంతర్యామి కాడు.
ఆమేన్.
ఆయన ఒక జీవిగా ఉన్నప్పుడు ఆయన సర్వాంతర్యామి కాలేడు. ఒకవేళ ఆయన సర్వాంతర్యామి అయినట్లయితే నీవు పరిశుద్ధాత్మ కొరకు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ఆయన సర్వాంతర్యామి అయినట్లయితే ఆయన ప్రతి మూలకు, ప్రతి సందుకు, ప్రతి కణమును సమస్తములోనూ నిండి ఉండును. ఆయన సర్వాంతర్యామి అయినట్లయితే ఆయన మోషే కొరకు ఎందుకు వెతికాడు? ఆదామా, ఆదామా, నీవు ఎక్కడున్నావు అని ఆ తోట అంతయు ఆయన ఎందుకు తిరిగాడు? ఆయన సర్వాంతర్యామి అయితే, ఆమేన్, ఆయన సర్వజ్ఞాని కాబట్టి ఆయన సర్వాంతర్యామి, ఆయన అనంతుడు. ఆమేన్ చెప్తారు అందరూ, ఆమేన్ చెప్తూ వినాలి మనం. ఆయన అనంతమైన వాడు కాబట్టి ఆయన సర్వాంతర్యామిగా ఉన్నాడు.
ఆమేన్.
ఆయన అనంతుడు, ఆయన జీవి కాబట్టి ఆయన పరలోకంలో నివసించుచున్నాడు.
ఆమేన్.
ఒక స్థలములో ఆయన నివసించుచున్నాడు. ఆయన అనంతుడు కాబట్టి ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
ఒక ఈగ ఎన్నిసార్లు కనురెప్పలు మూస్తుందో ఆయన ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
ప్రతి తేనె తీగ ఎక్కడి నుండి మకరందమును తీసుకొని వస్తుందో ఆయన ఎరిగి ఉన్నాడు. చెట్టు మీద ఉన్న ప్రతి పిచ్చుకను ఆయన ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
ఆయన అనంతమైన వాడు, సర్వజ్ఞాని కాబట్టి నీ మనసులోని ప్రతి ఒక్క ఆలోచనను ఆయన ఎరిగి ఉన్నాడు.
Glory. Amen.
ఆయన అనంతుడు మాత్రమే కాదు గాని ఆయన సర్వాంతర్యామి.
ఆమేన్.
ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు. కానీ ఆయన ఒక జీవి, దేవుడు ఒక జీవి. ఆయనలో నుండి ఇవన్నీ బయటకు వచ్చాయి.
ఆమేన్.
ప్రార్థించుకుందాం. చదవబడిన ఆయన అద్భుతమైన మాటలకు ప్రభువు తన ఆశీర్వాదమును తోడు చేసి మరి మనతో మాట్లాడినట్లుగా గ్రంథకర్త అయిన యేసుక్రీస్తు వారితో ఒక్క నిమిషం మనము మాట్లాడుకుందాం. ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, పరిపూర్ణుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, మా మధ్యలో ఆత్మస్వరూపిగా ఉన్న మా గొప్ప యేసయ్య,
ఆమేన్.
ఈ యొక్క ప్రాతకాల సమయంలో మీ సన్నిధిలో చేరి ఇంతవరకు చక్కని పాటలు పాడి మిమ్మల్ని మహిమపరిచి ఇప్పుడు జీవము కలిగిన మీ మాటలు మేము చదువుకొని ఉండగా వాటిని మా కొరకు దీవించి మాకు అర్థమయ్యే రీతిలో మీరు కొద్ది నిమిషాలు ఈ రంగం మీదకి వచ్చి బోధించమని యేసుక్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ యొక్క ఉదయకాల సమయంలో కొంత ఆలస్యమైనది అయినప్పటికీ కూడా దేవుని మహాకృపను బట్టి మనమందరము కూడా సజీవులుగా ఆయన సన్నిధిలో ఉండటం అనేది ఎంతో గొప్ప భాగ్యమై ఉన్నది.
ఆమేన్.
ఇది దేవుడు మనకు అనుగ్రహించిన ధన్యత అయి ఉన్నదని ఒక్కసారి మనం అందరం రెండు చేతులెత్తి దేవుని స్తుతిద్దామా?
ఎస్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. మనం ఇక్కడ కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు చదువుకొని పుత్ర స్వీకారము మూడవ భాగం అనే అంశంలో దేవుని యొక్క అద్భుతమైన సృష్టి ఎంత గొప్పదో, ఆ సృష్టిలో దేవుడు ఆయన సృష్టికర్త గనక ఇదంతా ఆయన ఉనికి, ఆయన సృజించిన సృష్టి గనక ముఖ్యముగా ఆయన దేవుడు కాబట్టి దేవదూతలను ఆయన సృష్టించాడు.
ఆమేన్.
ఎందుకు దేవదూతలను ఆయన సృష్టించాడంటే ఆ దేవదూతలు ఆయనను ఆరాధించడానికి.
ఆమేన్.
ఈరోజు కూడా దేవదూతలు ఇంకా ఆరాధిస్తూనే ఉన్నారు. దేవుని సన్నిధిలో నిలిచి ఉండి ఆయన ఆరాధించు వారు దూతలు. వారు ఆరు రెక్కలు కలిగి ఉన్నారు.
ఆమేన్.
రెండు రెక్కలతో ముఖమును కప్పుకొని, రెంటితో కాళ్లను కప్పుకొని, రెంటితో ఎగురుచు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయుచూ ఉన్నారు.
ఆమేన్.
మనము లేఖనంలో తేటగా ఈ విషయాన్ని చూడవచ్చు. వారు ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. హల్లెలూయా.
ఆమేన్.
వారు ఆయన ఆరాధించడానికే సృష్టించబడ్డారు. ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. దేవునిలో రక్షకుడు అనే గుణలక్షణము, స్వస్థపరచువాడు అనే గుణలక్షణము కలిగి ఉన్నాడు. మీకు అర్థమవుతుంది అనుకున్నాను నేను.
ఆమేన్.
ఒక వ్యక్తి భూమి మీద పుట్టినప్పుడు అతనిలో పురుషుల్లో కుమారుడు అనే గుణలక్షణం ఉంటుంది, తర్వాత భర్త అనే గుణలక్షణం ఉంటుంది, తండ్రి గుణలక్షణం ఉంటుంది, తాత గుణలక్షణం ఉంటుంది.
తండ్రి. ఆమేన్.
ఒక మామిడి విత్తనం తీసుకున్నట్లయితే అందులో ఆకులుంటాయి, కొమ్మలుంటాయి, కాయలుంటాయి. అదేవిధంగా దేవునిలో రక్షకుడు, స్వస్థపరచువాడు, ఇంకా చాలా గుణలక్షణాలు ఉన్నాయి.
ఆమేన్. ఆమేన్.
ఈ రెండింటి మీద మనం చూద్దాం. ఇప్పుడు దేవదూతలను ఆయన ఆరాధించడానికి సృష్టించాడు. వాటికి పాపం అంటే ఏందో తెలియదు.
Amen.
అయితే లూసిఫరు వాడి దూతలు పాపం చేసి పడిపోయారు, వారి సంగతి కాదు. అయితే దేవుని దగ్గర ఉన్న దూతలు, ఆయన ఆరాధించే దూతలకు పడిపోటంటే పాపం అంటే ఏంటో తెలియదు.
Amen.
అయితే ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఈరోజు మనం రక్షించబడాలి. ఇప్పుడు ఆయన సృష్టించినటువంటి సృష్టిలో ఏది కూడా పతనం అవ్వకుండా పడిపోకుండా ఉంటే ఆయన ఎలా ఎలా రక్షకుడు అవుతాడు? ఎవరికి రోగము రాకుండా ఉంటే ఎలా స్వస్థపరచువాడు అవుతాడు? కనుక మానవ జాతిని ఆయన సృష్టించినప్పుడు
Amen.
ఖచ్చితముగా వారు పడిపోతారని ఎరిగి ఉన్నాడు ఆయన.
Amen.
కనుక ఇప్పుడు ఆయనలో నుంచి ఏ గుణ లక్షణం వస్తుందంటే రక్షకుడు.
రక్షకుడు. Amen.
ఒక వ్యాధి కలిగిన వ్యక్తిగా ఉన్నటువంటి వాని దగ్గరికే డాక్టర్ వెళ్తాడు.
Yes.
Doctor ఎవరికి అవసరం?
Amen.
రోగికి. అలాగే సాతాను యొక్క అబద్ధాన్ని నమ్మి పాపములో పడిపోయి మానవ జాతి అంతయు కూడా పతనమైపోయి, అంటే పాపములో పడిపోయి వ్యాధులతో ఉన్నప్పుడు దేవుడు ఆ గొప్ప పరలోకాన్ని విడిచిపెట్టి మానవుడిగా దిగి వచ్చాడు.
Amen. Amen.
మనలో ఒకని వంటి వాడయ్యాడు. మనల్ని రక్షించటానికి, మనల్ని విమోచించటానికి ఇప్పుడు ఆయన రక్షకుడనే పాత్రలో వచ్చాడు.
Amen. Yes.
ఆయనే కల్వరిలో తన ప్రాణం అర్పించుట ద్వారా, తన రక్తమును చిందించుట ద్వారా, ఆ రక్తములో మనకి పాపక్షమాపణ, శరీర సంబంధమైన రోగమునకు స్వస్థత దేవుడు అనుగ్రహించాడు.
Amen. Amen. Glory.
అయితే ఇక్కడ గమనించండి, మానవుడిని దేవుడు సృష్టించినప్పుడు అతడు స్వేచ్ఛగా ఎంపిక చేసుకునే అవకాశం ఉండేటట్టుగా సృష్టించాడు దేవుడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ముందే పెట్టాడు, ఇదిగో జీవవృక్షము, మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలం, నీ ఇష్టం. అయితే ఇదిగో మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలాన్ని నువ్వు ముట్టవద్దు,
Amen.
దాన్ని తినుదినము నిశ్చయముగా చనిపోతావని చెప్పాడు. ఈరోజు కూడా అదే దేవుడు మన ముందు జీవ మార్గమును మరణ మార్గమును ఉంచాడు ముందే.
ఏర్పాటు. Amen.
అది నువ్వు ఎన్నిక చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వారు జీవవృక్ష ఫలము తినుటకు బదులుగా మంచి చెడ్డలనిచ్చే తెలివి తెలివినిచ్చే ఫలాన్ని తిన్నారు. ఇక మానవ జాతి అంతా కూడా పడిపోయారు, రోగాల పాలైపోయాం.
Amen.
అందుకే ఇప్పుడు దేవుడు ఈ లోకానికి రక్షకుని పాత్రలో వచ్చి మన కొరకు తన ప్రాణం అర్పించి రక్షించాడు.
Amen.
గమనించండి, ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వజ్ఞుడు.
Glory.
ఆయన సమస్తమును ఎరిగి ఉన్నవాడు. ఆయన
ఆమేన్.
ఆయన ఎంత గొప్పవాడంటే ప్రతి ఈగ ఎన్నిసార్లు కన్నులు మూస్తుందో ఎరిగి ఉన్నాడు. ప్రతి జీవిని ఎరిగి ఉన్నాడు ఆయన.
ఆమేన్.
ఆయన సర్వాంతర్యామి కాబట్టి, ఆయన అనంతుడు కాబట్టి ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు. ఆయనకి తెలియంది ఏదీ లేదు.
ఏది లేదు. ఆమేన్.
ఆయన అనంతుడు కాబట్టి సమస్తం ఎరిగి ఉన్నాడు. ఒక ఈగ ఎన్నిసార్లు కనురెప్పలు మూస్తుందో ఆయన ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
ప్రతి తేనెటీగ ఎక్కడి నుండి మకరందమును తీసుకుంటుందో ఆయన ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
చెట్టు మీద ఉన్న ప్రతి పిచ్చుకను ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన అనంతమైన వాడు కాబట్టి, సర్వజ్ఞాని కాబట్టి నీ మనస్సులోని ప్రతి ఆలోచన కూడా ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
నీ స్థితిగతులన్నీ చూడండి, ప్రతి ఒక్క ఆలోచన ఎరిగి ఉన్నాడు. ఆయన అనంతుడు మాత్రమే కాదు, ఆయన సర్వాంతర్యామి.
ఆమేన్.
ఆయన సమస్తమును ఎరిగి ఉన్నవాడు. కానీ ఆయన ఒక జీవి, దేవుడు ఒక జీవి. ఆయనలో నుండి ఇవన్నీ కూడా బయటికి వచ్చాయి.
ఆమేన్.
హల్లెలూయా. అందుకే ఎన్నికలో ఎవరు వాక్యానికి లోబడతారో ఎవరు వాక్యానికి లోబడరో తెలుసు ఆయనకి. వాక్యమునకు లోబడినటువంటి వారి పేర్లు ఏం చేశాడు ఆయన?
జీవ గొర్రెపిల్ల.
ఆయన గొర్రెపిల్ల జీవగ్రంథంలో వారి పేర్లు రాశాడు.
ఆమేన్.
ఆయన ఎరిగి ఉన్నాడు వారిని. కనుకనే వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు తెలిసి తెలియక పాపము చేసిన ఆ కాలానికి సంబంధించిన వాక్యం వారి దగ్గరికి వచ్చినప్పుడు వారు వాక్యానికి లోబడతారు, వారి పాపమును విడిచిపెడతారు, వారు రక్షణ పొందుకుంటారు.
ఆమేన్. ఆమేన్.
వారు వ్యాధిగ్రస్తులుగా ఉన్నప్పటికీ కూడా ఆయన సిలువలో కార్చిన రక్తములో వారు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి అది ఎటువంటి వ్యాధి అయినా సరే స్వస్థత పొందుకుంటారు.
ఆమేన్.
అవిశ్వాసి, వేషధారి, లోబడని వారు వారు ఎంత మాత్రము కూడా దేవుని నుండి ఏమి పొందుకోలేరు.
గ్లోరీ.
కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం నేను ముగించబోతున్నాను. ఆయన నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు. ఈ చివరి కాలంలో దేవుడు పంపిన ప్రవక్తను వర్తమానమును చేర్చుకుంటామని ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే మనలను కూడా చూశాడు ఆయన.
ఆమేన్.
ఇప్పుడు మన ద్వారా ఆయన ఆరాధించబడాలని, ఎందుకంటే పాపంలో పడిపోయి పతనమైపోయి దేవునికి దూరం అయిపోయినటువంటి మనలను ఆయన ఎన్నిక చేసుకొని మనల్ని ముందే చూశాడు ఆయన, మనము లోబడతామని.
ప్రైజ్. ఆమేన్.
లోబడి ఈరోజు ఆయన వాక్యాన్ని అంగీకరించి ఆయన ఇచ్చిన రక్షణ పొందుకొని మనం ఒక వధువుగా ఈ కాలంలో దేవుడు మనకిచ్చినటువంటి వర్తమానము, వాగ్దానము ఎత్తబడుట, దాని కొరకు మనల్ని సిద్ధపరచడానికి దేవుడు ఒక గొప్ప వర్తమానం ఇచ్చాడు.
ఆమేన్.
ఏడవ దూత వర్తమానము ఇప్పుడు మనం చెప్పుకున్నాం, పుత్ర స్వీకారము. ఇలాంటి వర్తమానాలు పన్నెండు వందల వర్తమానాల ద్వారా వధువుని ఆయన సిద్ధపరుస్తున్నాడు.
సిద్ధం.
ఈ కాలంలో జరగబోయే ఒక గొప్ప కార్యము, మన శరీరాలు మార్పు చెంది ఎత్తబడుట్లో ఉండబోతున్నాము.
ఆమేన్.
అది దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. అది తప్పకుండా జరుగుతుంది. దాన్ని నమ్మేవారు దాన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు.
ఆమేన్.
దేవుడు మనల్ని చూసి ఉన్నాడు, దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
ఆయన ముందుగా చూసినందుకు ఒకసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ ఉదయకాలం నువ్వు ఆయన సన్నిధిలో ఉంటావని కూడా ఆయన ఎరిగి ఉన్నాడు.
ఆమేన్.
అందును బట్టి మనం అందరం కూడా దేవుని స్తుతిస్తూ అందరం కూడా తలలోంచి కళ్ళు మూసుకొని ఒక చిన్న ఆరాధన చేద్దాం. ప్రభువా, నన్ను చూచావయ్యా, నన్ను ఎన్నుకున్నావయ్యా, నా పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాశావు ప్రభువా. మీ వాక్యమునకు లోబడి మీ చిత్తము నెరవేర్చి మీరు మా కొరకు ఏదైతే ప్రభువా అయా నిశ్చయముగా ఆ నిత్య రాజ్యమును మీతో కలిసి పరిపాలన చేసి ఆ వెయ్యేళ్ల పరిపాలనను మాకు మీరు ముందుగా సిద్ధపరిచినందుకు ఓ దేవా, ఈరోజు మా ప్రభువా మమ్మలను ఎరిగిన దేవుడు, మమ్మల్ని చూస్తున్న దేవుడవు, సర్వాంతర్యామివి, సర్వజ్ఞుడు అయిన దేవుడు అని మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ఓ మమ్మల్ని ఎంతగా ప్రేమించావయ్యా, మా జీవితంలో ఎంత గొప్ప మేలు చేశావు నాయన.
గ్లోరీ.
ఊహించలేనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మేలు మా పట్ల జరిగించినందుకు స్తోత్రాలు ప్రభువా అని ఆ రీతిగా మనం అందరం దేవుని మహింపరుస్తూ ఉండగా ఒక చిన్న ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క కృపను బట్టి మరి చక్కగా అందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన యొక్క గొప్పతనాన్ని ఆయన మనం సాటి సాటి చెప్తూ ఆరాధిద్దాం. నీ సాటి ఎవరు యేసువా, నీ సాటి ఎవరు యేసువా, నీవే మహాత్మ్యము గలవాడవు, నీవే మహాత్మ్యము వాడవు, నీ నామమునే కీర్తింతును, నీ నామమునే కీర్తింతును, నీ సాటి ఎవరు యేసువా, నీ సాటి ఎవరు యేసువా. మాట చేత భూమిని సృష్టించి, తెలివి చేత జగమును స్థాపించి, మాట చేత భూమిని సృష్టించి, తెలివి చేత జగమును స్థాపించి, సర్వకోటి ప్రాణిని సృష్టించిన, సర్వకోటి ప్రాణిని సృష్టించిన దేవాని నామం ఘనపరతును, దేవాని నామం ఘనపరతును, నీ సాటి ఎవరు యేసువా, నీ సాటి ఎవరు యేసువా. జ్ఞానులకే మహా జ్ఞానివి నీవు, రాజులకే రాజువు నీవు, జ్ఞానులకే మహా జ్ఞానివి నీవు, రాజులకే రా రాజువు నీవు, మనుజులందరికీ మహాదేవుడవు, మనుజులందరికీ మహాదేవుడవు, మరి మరి నిన్నే కీర్తింతును, మరి మరి నిన్నే కీర్తింతును, నీ సాటి ఎవరు యేసువా, నీ సాటి ఎవరు యేసువా. ఆ కల్వరిలో సిలువనేకితివి, కలులగు మాకై రక్తమోచితివి. ఆ కల్వరిలో సిలువనేకితివి, కలులగు మాకై రక్తమోచితివి. మరణించి లేచి మము కాచి భువిన్, మరణించి లేచి మము కాచి భువిన్, దేవాని నామం ఘనపరతును, దేవాని నామం ఘనపరతును. సహోదరుడా, ఆయనకి సాటి అయిన వారు ఎవ్వరూ లేరు. ఆయన గొప్ప దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, అనంతుడు.
Amen. Yes.
అంత గొప్ప దేవుని సృష్టిలో మనం ఉంటున్నాం. ఆయన ఎంతగా స్తుతించిన ఆయన రుణమును తీర్చుకోలేము. అందుకే ఉదయకాలంలో మనల్ని ఎన్నుకొని ఆయన వాక్యమునకు లోబడుటను ఆయన ముందుగా చూసిన దేవుడని, మనల్ని ప్రేమించాడని, మనల్ని రక్షించి ఉన్నారని కృతజ్ఞత కలిగి మనం అందరము కూడా ఆయన సన్నిధిలో ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా యేసు ప్రభువా, మహాఘనుడా, సజీవుడా, అనంతుడా, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడా, సమస్త సృష్టిని సృజించిన మా సృష్టికర్తవైన దేవా,
Amen. Yes.
ఈ ఉదయకాలపు ఆరాధనలో మమ్మల్ని మీరు ప్రేమించి మీ సన్నిధిలో కూర్చుండబెట్టి మిమ్మల్ని ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రమునైనా. మీ మాటలు ఎంత రమ్యమైనవి ప్రభువా, ఎంత గొప్పవి నాయన. వాటిని ధ్యానించుకుంటున్నప్పుడు మా హృదయాల్లో ఒక గొప్ప ఆనందము, ఒక గొప్ప సంతోషం ప్రభువా. అయా, ప్రతి ఉదయము కూడా, ప్రతి సాయంత్రము మా కుటుంబాలతో ఈ రీతిగా మా సృష్టికర్తవైన, మా రక్షకుడు అయిన, మమ్మల్ని స్వస్థపరచువాడవైన, మమ్మల్ని విమోచించువాడవైన, మా నిత్య జీవ ప్రదాతవైన మిమ్మల్ని ఆరాధించే భాగ్యం ఇస్తున్నందుకు స్తోత్రము నాయన.
Amen.
ఈరోజు ఎంతమంది ప్రభువ మీ సన్నిధిలో కూడుకొని మీ మాటలు విన్నారో వారందరినీ దీవించండి ప్రభువ.
Yes.
వారి ప్రతి అవసరతను తీర్చండి నాయన. ముఖ్యంగా ఇంకెవరైతే రక్షణ పొందలేదు వారిని రక్షించండి ప్రభు. రక్షించబడిన వారిని ఉజ్జీవపరచండి తండ్రి. ఈ పగలంతా మీ సన్నిధిలో మేము అందరము కూడా అయా మీరు చూస్తున్నారనే భయముతోటి, యథార్థమైన హృదయంతోటి మీ కొరకు జీవించటకు సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ నేను మీ సన్నిధిలో కూర్చున్న కూర్చున్నటువంటి ప్రతి వారిని దీవించమని ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
Amen.
ఆమేన్.